హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఇంటి దగ్గర ఉండే మీ మొబైల్లోనే మీ ration card అయితే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ration card అనేది అయితే చాలా ముఖ్యం కదా. మనమైతే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ అయితే తిరగవసరం లేదు. మనకి ration card కావాలనుకుంటే నేను చెప్పినట్టు ఇంటి దగ్గర ఉండే మనం ration card అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఎప్పుడైనా మనం బయటకు వెళ్తాం చూడండి, ఆ బయటకు వెళ్ళినప్పుడు మనకు ఆ ఎమర్జెన్సీగా ration card అయితే అవసరం ఉంటుంది కదా. అప్పుడు అటువంటిప్పుడు అయితే మన మొబైల్ అయితే ration card అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో అయితే మీరు డౌన్లోడ్ ఈజీగా అయితే చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం ఈరోజు. ముందుగా అయితే ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత డిజీ లాకర్ అని అయితే సెర్చ్ బార్లో ఎంటర్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఆ డిజీ లాకర్ని అయితే మనం ఇన్స్టాల్ అయితే చేసుకోండి. ఇన్స్టాల్ అవుతుంది, కాసేపు వెయిట్ చేయండి. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ అయితే చేసుకోండి. ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత డిజిటల్ యాప్ అయితే ఇలా చూపిస్తుంది మీకు. చూపించిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ లాంగ్వేజెస్ అయితే మనకు నచ్చిన లాంగ్వేజ్ అయితే పెట్టుకోవచ్చు. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, వేరే అదర్ లాంగ్వేజ్లు అయితే ఏదైనా ఉంటే పెట్టుకోండి. కంటిన్యూ ఇంగ్లీష్ అయితే నేను కొంచెం ఎంటర్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ అయితే ఎంటర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అయితే ఎంటర్ చేయండి. Let's go అని చూడండి, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు డిజి లాకర్లో అయితే మనం ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏమైనా అయితే మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ వెహికల్. ఇప్పుడు మనకి ప్రస్తుతం అయితే ration card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అయితే చెప్తున్నాను కదా. ఇక్కడ చూడండి, ration card అని ఉందా. ఈ ration card డౌన్లోడ్ చేసుకునే ముందు అయితే మనం ముందుగా ఏం చేయాలంటే గెట్ స్టార్ట్ క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ చూడండి. ఆల్రెడీ మీకు డిజి లాకర్లో అయితే మీకు ఐడి ఉంటే మీరు లాగిన్ అయితే డైరెక్ట్ అయిపోవచ్చు. ఈ సైన్ ఇన్లో చూడండి, ఇక్కడ యూజర్ నేము లేకపోతే ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ బట్టి అయితే మనం అంతకుముందు ఏమి ఇచ్చామో అది దాన్ని బట్టి అయితే మనం లాగిన్ అయితే అయిపోవచ్చు. ఒకవేళ మనకి లేదనుకోండి, ఇక్కడ క్రియేట్ అకౌంట్ ఉంది చూడండి, ఆ క్రియేట్ అకౌంట్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ముందుగా అయితే పేరు ఎంటర్ చేయమని అడుగుతుంది. పేరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, మొత్తం ఇయర్తో సహా డేట్ ఆఫ్ బర్త్, మన మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. అలాగే ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి, మనకి ఆధార్ నెంబర్కి లింక్ అయిన నెంబరు. అలాగే మెయిల్ ఐడి, మనకున్న మెయిల్ ఐడి, అలాగే 6 డిజిట్ సెక్యూరిటీ పాస్వర్డ్ అయితే పెట్టుకోమంటుంది. ఆ సెక్యూరిటీ పాస్వర్డ్ పెట్టుకొని సబ్మిట్ అయితే ఎంటర్ చేయండి. మీకు సబ్మిట్ కొట్టిన తర్వాత మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్కి లింక్ అయిన నెంబర్కి అయితే ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీకైతే ఇంక ఇలా అయితే చూపిస్తుంది. మీకు లాగిన్ అయితే ఓపెన్ అవుతుంది. లాగిన్ ఓపెన్ అయిన తర్వాత మనం అయితే కిందకి చూడండి, Aadhaar number, PAN card verification ఏదైనా చేసుకోవచ్చు. మనకు ప్రస్తుతం అయితే ration card ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నాం కదా, ఇక్కడ ration card డౌన్లోడ్ చూడండి, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఏ స్టేట్కి ఆ స్టేట్ ఉంటుంది ఇక్కడ. చూడ ఇక్కడ మనకైతే ఆంధ్రప్రదేశ్ కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేసుకుంటున్నాను. తర్వాత వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాత ఆ ration card అయితే డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఆ డౌన్లోడ్ అయిన ration కార్డుని అయితే మీరు మీకు నచ్చిన విధంగా అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ration card ఇలా అయితే డౌన్లోడ్ అయితే అవుతుంది మనకి. అంటే మనం వాడే ration కార్డు ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇదైతే అన్నిటికీ అయితే వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మనం ఏ డాక్యుమెంట్ కింద అయినా అయితే మనం వాడుకోవచ్చు. ఇది ఏ గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్ళినా అయితే ఇదైతే తీసుకుంటారు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.